హలో అండి, నమస్తే. Welcome to Rani food court. ఈరోజు మన ఛానల్లో చేదు లేకుండా నిమ్మకాయ పులిహోరని రుచిగా కమ్మగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కుక్కర్లో ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని యాడ్ చేసుకోండి. గ్రాముల్లో చెబితే ఒక రెండు వందల గ్రాముల వరకు బియ్యం అనేది ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోని వాటర్ని యాడ్ చేసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న బియ్యంలో ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని కొలుచుకున్నామో సేమ్ అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. అలాగే రుచికి తగినంత ఉప్పు, ఒక అర టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోండి. పసుపు ఉప్పు ఈ స్టేజ్లో వేసుకోవడం వల్ల అన్నానికి చక్కగా పడుతుందండి. అలాగే జస్ట్ ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని కుక్కర్కి మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక విజిల్కి కుక్ చేసి గ్యాస్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా ఆటోమేటిక్గా రిలీజ్ అవ్వనివ్వండి. ఈ లోపల వేరొక గిన్నెలో రెండు పెద్ద సైజు నిమ్మకాయల నుంచి తీసిన నిమ్మరసాన్ని తీసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా నిమ్మరసంలో కాస్త షుగర్ని యాడ్ చేసుకోవడం వల్ల నిమ్మకాయ పులిహోర అనేది చేదు లేకుండా వస్తుందండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పుని కూడా యాడ్ చేసుకోండి. ఉప్పు అనేది మనం ఆల్రెడీ అన్నం ఉడికించుకున్నప్పుడు యాడ్ చేసుకున్నాం కాబట్టి ఈ స్టేజ్లో కాస్త చూసుకొని తగ్గించి యాడ్ చేసుకోండి. సరిపోకపోతే లాస్ట్లో మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఈ పాటికి నాకు ఒక విజిల్ వచ్చి ప్రెషర్ కూడా ఆటోమేటిక్గా రిలీజ్ అయిందండి. మూత తీసుకొని ఇలా పొడి పొడిగా ఉడికించుకున్న అన్నాన్ని వేరొక పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పొడి పొడిగా చేసుకొని కాస్త లైట్గా చల్లారనివ్వండి. అన్నం కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న నిమ్మరసాన్ని ఈ అన్నంలోకి యాడ్ చేసుకోండి. మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇలా చేతులతో అయినా లేదా స్పాచులాతో అయినా మీకు ఎలా వీలుగా ఉంటే అలా మొత్తం కలిసేటట్టుగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా పులిహోరకి తాలింపు అనేది పెట్టుకోవాలండి. ఒక ప్యాన్లో రెండు నుంచి మూడు టీ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని వేడవనివ్వండి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, అలాగే పల్లీల్ని యాడ్ చేసుకొని కాస్త వేయించుకోండి. ఇవన్నీ ఇలా వేగిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, పది నుంచి పన్నెండు జీడిపప్పు పలుకులు, అలాగే నాలుగు నుంచి ఐదు ఎండుమిరపకాయలు, నాలుగు నుంచి ఐదు పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు వరకు అల్లం ముక్కలు, రెండు రెమ్మల వరకు కరివేపాకుని యాడ్ చేసుకొని తాలింపు మొత్తాన్ని తాలింపు మొత్తాన్ని చక్కగా వేయించుకోండి. లాస్ట్లో ఒక పావు టీ స్పూన్ వరకు హింగుని కూడా యాడ్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసి మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న అన్నంలోకి ఈ తాలింపు మొత్తాన్ని యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత హ్యాపీగా టేస్టీగా సర్వ్ చేసేసుకోవడమే. పండగలప్పుడైనా లేదా ఇంట్లో ఏదైనా స్పెషల్గా చేసుకోవాలి అనుకుంటే ఈజీగా చేసుకోవచ్చండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేసి చెప్పండి. మరికొన్ని ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అని క్లిక్ చేసుకోండి. And finally thank you so much for watching.